హాయ్ అండి, మా మాయదారి కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు అయితే నైట్ టైం క్లీనింగ్ని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు ఇంత చెత్తగా అయితే ఉండదండి, ఏదో ఒక రోజు ఇంత దరిద్రంగా ఉంచేస్తూ ఉంటాను. మొత్తం కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. ఎట్నుంచి ఏ పని స్టార్ట్ చేయాలో కూడా తెలియక నవ్వుకుంటున్నాను అనమాట. కానీ ఓవరాల్గా మొత్తానికి నీట్గా చేసుకుంటానులేండి. ఒక్కొక్కసారి అయితేనే పాప ఏడుస్తూ ఉంటుంది, సో దాన్ని చూసుకుంటూ మళ్ళీ ఏవో ఒక పనులు చేసుకుంటూ, ఇంకా అది కాక వీడియోలు చేసుకుంటూ ఈ పనులన్నీ ఉంటాయి కదా, సో వాటి వల్ల ఇలా పెండింగ్ ఉండిపోద్ది అనమాట. నేను చక్కగా కిచెన్లో ఫ్యాన్ ఆన్ చేసేసుకొని, సో అందరం కూడా ఇంకా భోజనాలు చేసేసాము. ఇంకా నైట్ టైం పడుకుంటున్నాం అనగా ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా బాత్ చేసేసి పడుకుంటానమాట. నైట్ టైం క్లీన్ చేసేసుకొని మనం కిచెన్ ఏంటి ఇల్లు ఏంటి నీట్గా చేసేసి పెట్టేసుకుంటే ఉదయాన్నే చంటిబిడ్డున్న తల్లికి ఆ మనశ్శాంతే వేరనమాట. సో నాకు పాప అయితే పడుకొని ఉందనమాట. మెల్లగా చక్కగా అన్నీ కూడా నీట్గా కడిగేసి శుభ్రంగా తోమేసుకొని ఎక్కడెక్కడ నీట్గా పెట్టేసుకుంటే ఉదయాన్నే టిఫిన్ చేసేయచ్చు అండ్ భోజనాలు కూడా, అంటే మనం వంటలు కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. అందుకని ప్రతిరోజు నైట్ని ఈ విధంగా శుభ్రం చేసేసుకుంటున్నాను. కానీ ఈరోజు అన్నిటికంటే దారుణం అనమాట, చాలా దరిద్రంగా ఉంచేసుకున్నాను కిచెను. అంటే పొద్దుటి నుంచి కూడా ఈరోజు నేను మొత్తం లైన్గా మూడు వీడియోల వరకు పోస్ట్ చేశాను అనమాట మీకు. అంటే నేను పోస్ట్ చేసిన వీడియోస్ అంటే అసలు ఖాళీ లేదనమాట, కిచెన్ మొత్తం నిండిపోయింది. సో ఒకటేమో ఫుడ్ వీడియో, ఒకటేమో జ్యూస్ వీడియో, అలాగే స్కిన్ వీడియో అన్నీ కూడా పోస్ట్ చేశాను. మూడు వీడియోలు లైన్గా పోస్ట్ చేశాను. అంటే కిచెన్లోనే కదా ఎక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి ఇంక అన్నీ అలా చల్లా చెదరుగా అయిపోయాయి. నేను ఉదయం నుంచి ఏది క్లీన్ చేసుకోకపోతే పనులు అవ్వవు కాబట్టి సో నేను ఇంకా అలా మెల్లగా నైట్ టైమే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఓ పక్క వీడియోస్ చేసుకుంటూ ఓ పక్కన పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ చేసుకోవడం కష్టమైన పనే కదా. అందుకని మనలాంటి వాళ్ళం ఇలా నైట్ టైమే చేసేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. అందుకని ఈరోజు చాలా దరిద్రంగా ఉంది కదా, సరే వీడియో పోస్ట్ చేసుకుందాం, సో షేర్ చేయొచ్చు, ఎవరికైనా కొద్దిగా మోటివేట్ అయినా కూడా అది యూస్ఫుల్లే కదా అనిపించింది అనమాట. అందుకని నేను వీడియో తీస్తూ మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. నేను ఇలా మాత్రం అస్సలు ఉంచుకోవట్లేదండి, ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేసుకుంటున్నాను. టీ పెట్టుకునే ఉంటే ఆ టీ గిన్నెలు అప్పటికప్పుడు తోమేసుకోవడం, సో అలా నేను చేసుకుంటున్నాను అనమాట. దానివల్ల నాకు చిన్నపిల్లతో కష్టం అనిపించట్లేదు అనమాట ఇంటి పనులు. ఈరోజు అయితే మాత్రం ఇవన్నీ కష్టతరంగా మారాయి అనమాట. చెప్పాను కదా వీడియోస్ వల్ల ఎన్ని పెండింగ్ ఉండిపోయాయని. ఎలా అయితే నేను నీట్గా శుభ్రం చేసేసి పడుకున్నానండి. నేను నైట్ టైమే పాప బట్టలు కూడా నానబెట్టేసుకుంటాను అనమాట. ఉదయాన్నే లేచి నీట్గా వాటిని ఉతికేసుకుంటాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పాపకు సంబంధించిన వైట్ క్లాత్స్ అయినా కానీ వైట్కి సం వైట్ సంబంధించిన బట్టలను ఎలా ఉతుక్కోవాలనేది కూడా నేను వీడియో చేశాను. అంటే మచ్చలు గట్టా పోవడానికి, చూడలేని వాళ్ళు చూడండి. నేను పాపకు సంబంధించినవి ఏంటి మావేంటి నానబెట్టేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి వైట్ క్లాత్స్ అయినా వైట్ నైటీస్ శారీస్ ఇలాంటివన్నీ కూడా ఉదయానికి వదిలిపోతాయి అనమాట. బ్రష్ పెట్టుకొని మన చేతులను మనం నొప్పి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకని నేను ఆ వీడియో చూడలేని వాళ్ళు చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి, బాగా యూజ్ అవుతుందండి, నిజంగా సూపర్ అనమాట. అందుకని నేను ఈ టాపిక్ ఇక్కడ చెప్పడానికి గల రీజన్ ఏంటి అంటే, చాలామంది వైట్ క్లాత్స్ అనేవి మచ్చలు పడిపోతే పక్కన పెడతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానండి.
సో అంట్లు అలా కొన్ని కొన్ని తోముకుంటూ ఇంక ఈలోపు ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఒక పక్కకు సర్దేసుకున్నాను. తర్వాత నేను ఉదయాన్నే ఇలా మినప్పప్పు, ఉప్పుడు బియ్యం కలిపి నానబెట్టుకున్నాను. నేను ఇక్కడ తెలివిగా ఒక పని చేస్తానన్నమాట. మినప్పప్పుని ఒక కప్పు మాత్రమే తీసుకుంటాను. నాలుగు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకుంటాను. నాలుగు కప్పులైనా ఐదు కప్పులైనా కానీ ఉప్పుడు బియ్యం ఏంటి అంటే దోశలను ఎప్పుడు కూడా మెత్తగానే ఉంచుతుంది అనమాట. వీటిని మనం ఇడ్లీలైనా ఊతప్పమైనా ఏదైనా వేసేసుకోవచ్చు అనమాట. సో ఈ ఒక్క కప్పు మినప్పప్పుతో మనం నాలుగు కప్పులు ఐదు కప్పుల వరకు మనం ఉప్పుడు బియ్యం వేసుకొని చేసుకుంటే హెల్త్కి మంచిది అండ్ క్వాంటిటీ తక్కువ అవుతుంది, మనకి హెల్తీ కూడా అనమాట. అంటే మినప్పప్పు క్వాంటిటీ తక్కువ అవుతుంది, పిండి క్వాంటిటీ ఎక్కువ అవుతుంది అనమాట. అండ్ హెల్త్కి కూడా మంచిది కదా. సో ఇలా నేను గ్రైండర్లో వేసాను. పక్క రుబ్బు పిండి అవుతూ ఉందన్నమాట. ఈలోపు కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటున్నాను. అంటే చూసారు కదా మొత్తం కాయగూరల దగ్గర నుంచి అన్నీ అంత దరిద్రంగా ఉన్నాయో. సో అవన్నీ తీసేస్తున్నానులేండి. అంటే పై పైన అన్నీ పెట్టేస్తూ ఉంటానన్నమాట. అవన్నీ పెట్టాలని కాదు కానీ మనం ఏ హడావుల్లో వర్క్ ఉంటుందో ఏంటో తెలీదు, తెలియకుండా పోగైపోతే ఏంటోనండి నాకు అసలు అర్థం కాదు. ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెడతాను, కానీ మళ్ళీ ఎలా యథావిధిగా చిరాకైపోతాయి అనమాట. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సో ఏదైతేనే మళ్ళీ మనమే కదా క్లీన్ చేసుకోవాలి. ఓకే, నేను ఇంకా ఈ ఉల్లిపాయలు కూరగాయలు అవన్నీ ఉన్నాయి కాబట్టి వీటిని కూడా ఒక ప్లేస్లో సర్దేసుకొని ఇంకా చక్కగా ఒక పరంగా నీట్గా చేసేసుకుని పెట్టుకుంటే ఉదయానికి ఏం పని ఉండదు. మీకు ఇది తెలుసు అనుకుంటున్నాను, పచ్చిమిర్చి తొడుములు ఏవైతే ఉన్నాయో అవి తీసేసేసి మనం కవర్లో పెట్టేసుకుంటే పచ్చిమిర్చి పాడవండి, ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. సో వాటిలన్నిటిని కూడా వేసేసుకున్నాను కవర్లో. ఇంక వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇంక ఈ చెత్త అంతటిని తీసేసి కౌంటర్ టాపు అమ్మయ్య నీట్గా అయిపోయింది. ఇంకా ఎవరితో మాట్లాడకుండా బ్యాక్గ్రౌండ్ చక్కగా ఇంకొక మొబైల్లో నేను చక్కగా సాంగ్స్ ప్లే చేసుకొని చేసేసుకుంటాను అనమాట. సో నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను వర్క్, టెన్ థర్టీ వరకు నాకు పట్టేసింది అనమాట కిచెన్ క్లీనింగ్. సో మొత్తం అంతా కూడా నీట్గా చేశాను. ఇది వచ్చేసి బేకింగ్ సోడా వెనిగర్ అండి. దీంతో మొత్తం క్లీన్ చేస్తాను, మనకి ఎలాంటి బ్యాక్టీరియా ఉండదన్నమాట. కిచెన్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడానికి నేను ఒక మంచి టిప్ చెప్తాను. టిప్ అయితే ఇది కాదనమాట. మన కిచెన్లోకి రాగానే ఒక తెలియని గుడ్ స్మెల్ రావాలి అంటే నేను ఒక టిప్ చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కిచెన్ని వారానికి ఒకసారైనా రోజు తుడుచుకున్నా కూడా చాలా మంచిదనమాట. ఇలాగా బేకింగ్ సోడా లేదంటే వెనిగర్ లేకపోతే నిమ్మకాయ రసం ఇలా వేసుకుని తుడిచేసుకుంటే ఎలాంటి కనిపించని క్రిములు కూడా మన కంటికి కనబడవు. అండ్ మనం హెల్తీగా ఉండాలి అంటే కిచెన్ నీట్గా ఉండాలన్నమాట. కాబట్టి ఇలా బేకింగ్ సోడా వేసుకొని నిమ్మరసమో లేకపోతే వెనిగర్ వేసుకొని షింక్ ఏంటి చక్కగా కౌంటర్ టాప్ ఏంటి గ్యాస్ దగ్గర ఏంటి మొత్తం నీట్గా తుడిచేసుకోండి. సో నేను మొత్తం కూడా ఇలా నీట్గా చేసేసుకున్నాను ఓవరాల్గాను.
సో తర్వాత వచ్చేసి ఇంక ఈ లోపు పిండి కూడా రెడీ అయిపోయింది. చక్కగా గ్రైండ్ అయిపోయింది కాబట్టి ఇంక తీసేసేసి దీన్ని అంతటిని కూడా నేను ఒక గిన్నెలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. మీరు చంటి బిడ్డ తల్లులైనా కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ అయినా కానీ, మీ ఇంట్లో ఎవరు తోడు లేకపోయినా ఉన్నా లేకపోయినప్పటికీ కూడా ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా ఇలా మినప్పిండి రెడీగా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనం ఒక్కొక్కసారి నీరసంగా ఉన్న ఫ్రిడ్జ్లో ఇలా పిండి ఉంటే వెంటనే అట్టో వేసుకుని తినొచ్చు, ఇడ్లీ వేసుకుని తినొచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, మనకి ఇష్టమైనది చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. నా మా ఫ్రిడ్జ్లో ఎప్పుడూ రెడీగా పిండి అనేది ఇలా పెట్టుకుంటాను నేను. చూసారు కదా, ఉదయం నానబెట్టేసుకుని నైట్ అలా పెట్టేసుకుంటే ఉదయాన్నే లేచి టిఫిన్ వేసేయచ్చు అనమాట. చక్కగా షింక్ మొత్తం నీట్గా అయిపోయింది, గిన్నెలన్నీ తోమేశాను. బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్ ఎంత బాగుందో కదా. సో మీరు కూడా ఇలాగే చేసేసుకోండి, నైట్ టైం చేసేసుకోవడం. అలాగే పిండి కానీ ఏదో ఒకటి మీరు ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టుకోండి. నేను ముందొచ్చే వీడియోలో మీ అందరికీ చపాతీని ఎలా తయారు చేసి పెట్టుకోవాలంటే రెడీమేడ్ చపాతీలు అనమాట, ఆ వీడియో షేర్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ కిచెన్ మొత్తం కూడా గుడ్ స్మెల్ వచ్చేలాగా నేను ఒక వీడియో చెప్తానన్నాను కదా, సో ఆ వీడియో ఇదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నెలోకి ఒక కొద్దిగా ఉప్పు అనేది తీసి పెట్టుకోండి. ఈ ఉప్పులోకి మనం మీరు వాడే షాంపూ ఏదైనా పర్వాలేదు, షాంపూ వేసుకొని తర్వాత ఈ దీనిలోనే డెటాల్ వేసుకోండి. Shampoo, Clinic Plus shampoo and Dettol ఈ రెండింటికి భలేంటి గుమగుమలాడే స్మెల్ అనమాట. చాలా మంచి సువాసన వస్తుంది అనమాట కిచెన్ మొత్తం కూడా. మీకు బొద్దింకలు కానీ బల్లులు కానీ అసలు ఆ ప్లేస్లోకి సాలీళ్ళు కానీ ఏమీ వెళ్ళవన్నమాట. అక్కడ నేను గ్యాస్ స్టవ్ పక్కనే పెట్టుకుంటానండి. అక్కడికి వెళ్ళగానే మంచి పీస్ఫుల్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో నేను అదొక్కటే నాకు చాలా బాగా నచ్చే టిప్ అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. కిచెన్ మొత్తం కూడా ఒక ఫ్రేగ్రెన్స్ అనేది అలుముకుంటుంది అనమాట. చాలా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. మన కిచెన్ నీట్గా ఉంది అంటే మనం ఎంత పని అయినా చాలా సునాయాసంగా చేసేయగలం, తేలిగ్గా అనిపిస్తుంది కదా. సో అందుకని మన కిచెన్ని నీట్గా ఉంచుకోవాలి. అలాగే మన కిచెన్ మంచి బ్యాడ్ స్మెల్ రాకుండా గుడ్ స్మెల్ రావాలి అంటే ఈ టిప్ అనేది ట్రై చేయండి. సో నేను ఓవరాల్గా మొత్తం నీట్గా చేస్తాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నీట్గా అంతా కూడా మంచిగా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా లేకుండా నీట్గా సర్దేసుకున్నాను. మా కిచెన్ ఎలా ఉందో కూడా చూడండి. అలాగే నా రీసెంట్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. సో మా కిచెన్ టూర్ కావాలనుకున్న వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను, చూసేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.